Praise the lord. దేవుని కృప బట్టి మీరు అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారు నమ్ముతున్నాను. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అయితే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఇంకా వంటగదిలోకి వచ్చాను. వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. అంటే టిఫిన్ అంటే ఏం లేదంటే నైట్ రైస్ మిగిలిందనమాట. దాంట్లో వాటర్ వేసి కలిపాను. పెరుగు అయితే కలుపుకుంటాను మ్యాక్సిమము, కానీ పెరుగు లేదనమాట. అందుకని చెప్పేసి నేను వాటర్ వేసి ఉప్పు వేసి కలిపేసుకుని పెట్టుకున్నాను. చాలా మంచిదండి, అందుకనే రెగ్యులర్గా తింటున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు నేను టిఫిన్ చేస్తున్న టైంలో మాకు ఇక్కడ చేపలు అవి వచ్చాయి అనమాట. సరే అని చెప్పేసి నేనైతే మెత్తళ్ళు తీసుకున్నాను అనమాట. మెత్తళ్ళు నెత్తళ్ళు అంటారు, తీసుకున్నాను. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా చేసేసుకుందామని చెప్పేసి ఫస్ట్ టైం వంట స్టార్ట్ చేసేసాను అనమాట. ఈవేళ అయితే తీసుకొచ్చాను కదండి, అవి చేసుకోవాలంటే ఫస్ట్ గిన్నెలు అవి ఉన్నాయి కదా, నేనైతే షింక్లో చేస్తాను. బయట కూడా చేయొచ్చు, బయట చేసేస్తే మొత్తం అంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. షింక్లో అయితే కొంచెం ఆ యొక్క చిన్న ప్లేస్ సరిపోతుంది. సో అలాగైతే నాకు ఈజీగా అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి షింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకుని తర్వాత రైస్ కూడా నానబెట్టేసుకుని తర్వాత అయితే నేను ఇలాగా చేపలు అయితే ఇలా కడుక్కున్నాను అనమాట. ఇవి ఎలా కడుగుతారంటే చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఉప్పు వేసేసుకొని ఒక 2 నిమిషాలు మంచిగా వీడియో చూపిస్తున్నట్టు కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ అలా 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. నేను ఇప్పుడు వీడియోలో చూస్తారు కదా, సేమ్ అట్లానే కడుక్కుంటే దానికి ఉన్న పులుసు అంతా బయటకు వచ్చేస్తుంది. నేను ఏం చేశానంటే మనం ఎంత అలా చేసుకున్నా కానీ చాలా మటుకు వచ్చేస్తుందండి, కానీ లాస్ట్లో తోక దగ్గర ఉండిపోతుంది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను. చాలా టైం అయితే పట్టిందండి. ఇంకా తప్పదు కదా, కొంచెం నీట్గా లేకపోతే మనకు అస్సలు ఎక్కదు, స్మెల్ అయితే బాగా ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి జాగ్రత్తగా నిదానంగా ఓపికగా చేసుకున్నాను అనమాట. చూసారు కదా, కర్రీలో కోసం అని చెప్పి చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఏమో పొడుగ్గా కట్ చేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు, 2 టమాటాలు తీసుకున్నాను పెద్దవి. చూసారు కదా, ఇలా మంచిగా కడుక్కున్నాను అనమాట. ముందు చూసేటప్పటికి ఇప్పుడు చూసేటప్పటికి చాలా తేడా ఉంది కదండి. ఇలా అయితే మెత్తళ్ళు కడిగేసి పెట్టుకున్నాను. కొంచెం తీసి ఫ్రై చేసుకోవచ్చు కదా, పప్పులో ఎక్కడైనా పప్పులో వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కొన్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే దాకా తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని మంచిగా మగ్గనిస్తున్నాను. ఈ లోపల మగ్గిలోగా నేనైతే గదులన్నీ తుడిచేసాను అనమాట. గదులన్నీ తుడిచేసుకున్న తర్వాత వచ్చి చూస్తే మంచిగా మగ్గిపోయి ఉన్నాయండి. దీంట్లోకి నేను ఏం చేశానంటే టమాటాలు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసేసుకుని ఇది మంచిగా సాఫ్ట్ అయ్యి దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మంచిగా మూత పెట్టి మగ్గనిస్తున్నాను. దాంట్లో కొంచెం లైట్గా లాస్ట్లో కొంచెం ఉప్పు కూడా వేసానండి. అంటే లాస్ట్లో మీరు చూసారు కదా, లైట్గా అంటే జస్ట్ కనిపించున్నాయి మీకు. ఇంకా రైస్ కూడా పెట్టేసాను అనమాట. రైస్ కూడా మగ్గుతుంది, అంటే ఉడుకుతుంది.
ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది చేసుకోవాలని చెప్పేసి. అయితే ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. ముందు రోజు నైట్ నేనైతే అల్లంని మంచిగా నానబెట్టేసి కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టేసుకున్న దాన్ని నేను ఇంకా చిన్న చిన్న ముక్కలను కట్ చేసుకుని ఈరోజు అయితే దాన్ని నేను మిక్సీ చేసుకుంటాను. ఈ లోపల కర్రీ చూసారు కదా, మంచిగా ఆయిల్ అంతా ఎవాపరేట్ అయ్యి, అంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో పసుపు, 2 స్పూన్ల కారము, హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చాను. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేసి ఒకసారి మంచిగా కలిపేసుకుని దీంట్లోకి అయితే కడిగి పెట్టుకుని మంచిగా శుభ్రం చేసుకున్న మెత్తల్ని అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ కాబట్టి అంత అవేమీ మెత్తగా అయిపోలేదు కాబట్టి స్పూన్ పెట్టి నేను క్లీన్ తిప్పాను. కానీ మనం కొంతసేపటికి మెత్తగా అయిపోయి ఈజీగా విరిగిపోతాయి అనమాట. ఇక్కడ నుంచి నేను జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అంటే స్పూన్ పెట్టుకోకుండా చూసారు కదా అలా తిప్పుతున్నాను, అలా అయితే తిప్పుకోవాలి. దీంట్లోకి వాటర్ ఎంతవరకు వాటర్ కావాలో వాటర్ వేసుకొని దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. ఈ లోపల వెల్లుల్లిపాయలు కూడా రెడీ చేసుకుని దాంట్లో హాఫ్ ఏమో వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి, హాఫ్ ఏమో జింజర్ తీసుకున్నాను. అదే అండి అల్లం కూడా తీసుకొని మిక్సీ అయితే చేసుకున్నాను. మిక్సీ చేసుకున్నది అయితే పక్కన పెట్టేసుకున్నాను, అంటే కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే యాడ్ చేసేసుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అంటే కొంచెం దగ్గర పడిపోయింది ఆల్రెడీ, అన్నీ మంచిగా ఉడికిపోయినాయి కాబట్టి కొంచెం పొంగు వచ్చిన తర్వాత మనం చింతపండు అయితే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ దగ్గర పడేలోగా నేను మసాలా కోసం, నేను ఏం మసాలా అయితే ఏం వాడట్లేదండి, ఇది మా నానమ్మ నేర్పించిన కర్రీ అనమాట. నాకు కూడా చాలా ఇష్టము. చాలా సింపుల్గా చేస్తుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే ఏమీ లేదండి, 2 స్పూన్స్ జీలకర్ర, ఒక స్పూను అంటే ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకోవాలన్నమాట. దాన్ని మంచిగా చితక కొట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చూసారు కదా, దీంట్లోనే చితక కొట్టుకున్నాను, మిక్సీలో అయితే వేయలేదు. ఇందులో హాఫ్ అయితే మనం ఉడికేటప్పుడు హాఫ్ అయితే వేసుకుని మంచిగా ఉడకనివ్వాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం సెకండ్ టైం వేయాలి. నేను చూసారు కదా, ఫస్ట్ ఒకసారి వేసాను, తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత సెకండ్ టైం ఇప్పుడు వేసాను అనమాట. వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా దగ్గర పడిన తర్వాత దించేసుకున్నానండి. చాలా ఈజీగా అయిపోయిందండి కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇంకా ప్రేయర్కి అయితే కూర్చున్నాను అనమాట, ఫ్రెష్ అయ్యి. ఫస్ట్ అయితే దైవమర్మాలు చదివేసుకున్నానండి, తర్వాత బైబిల్ అయితే చదువుతున్నానండి. ఈరోజు నేను ఏం చదివానంటే మార్కు 13 అధ్యాయం చదివాను అనమాట. దీంట్లో ఏంటంటే దేవుని రాకడ గురించి ఇందులో ఉంటుందండి. ఏంటంటే దేవుడు వచ్చేటప్పుడు ఎలాంటి సంభవిస్తాయి అని చెప్పేసి దాని గురించి దేవుడు కొన్ని ఉపమాన రీతిగా చెప్తూ ఉంటాడు కదండి, అలాగా చెప్తూ వచ్చాడనమాట. రాజ్యం మీదకి రాజ్యం లేచును, అక్కడక్కడ భూమికంపాలు వచ్చును, కరువు వచ్చును అని చెప్పేసి ఇలా చెప్తూ వచ్చాడనమాట.
అంతం వరకు సహించేవాడు రక్షణ పొందుతాడు. తర్వాత గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు శ్రమ ఉంటుంది, చలికాలం సంభవించకుండా ప్రార్థన చేయుడు అని చెప్పేసి. తర్వాత అబద్ధ ప్రవక్తలు బయలుదేరతారని చెప్పేసి అన్నాడు అనమాట. దాని గురించి చెప్తాడు, చెప్తూ వస్తాడు. తర్వాత దేవుడు ఎలా వస్తాడో, ఏ గడియలో వస్తాడో మనకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థించడం అని చెప్తాడనమాట. ఆకాశం భూమి గతించును కానీ నా మాటలు గతించు అన్న వాక్యం కూడా దీంట్లో ఉంటుంది. మెలకువగలి ప్రార్థించండి అని చెప్పేసి ఈ వాక్యంలో ఉంటుందండి. ఇలాగా నేనైతే చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను. మీరు కూడా ఈ అధ్యాయం చాలా భయంగా అనిపిస్తుంది నాకైతే. అది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇద్దరం కలిసి భోజనం అయితే చేసాము. కర్రీ అయితే చాలా చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. అంతేనండి వీడియో. Thanks for watching.